ఏడాదిలో అనేక మార్లు తుఫాను తాకిడి వల్ల, అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతిని రైతన్న కుదేలు కావడం జరిగిందని, ఈ తరుణంలో రైతన్నలకు అండగా నిలవాల్సిన కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు మంచి చేసేందుకు చర్యలు తీసుకున్నానని చెబుతూ రాజకీయంగా ప్రచారాలకు మాత్రమే సరిపెట్టుకుంటున్నారని, రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతలు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సోమన్న విమర్శించారు. శనివారం నంద్యాల పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో నేతలు రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, జిల్లా పరిధిలో నిర్మించాల్సిన సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి గురించి ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణపై పలు నిర్ణయాలు తీసుకున్నారు.
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం గత 2014 ఎన్నికలకు ముందు రైతాంగానికి అనేక హామీలు ఇచ్చింది. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేయటం ద్వారా రైతాంగానికి మద్దతు ధరలు సక్రమంగా ఇస్తాము, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని రైతుల్ని నమ్మబలికి పదే పదే ఇప్పటికి మూడోసారి కూడా ఎన్నికల్లోకి గెలిచినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దుర్మార్గం, ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 11-12 సంవత్సరాల కాలంలో 1,70,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతుల ఆదాయం రోజు రోజుకి పడిపోతూ ఉంది. ప్రతిరోజు 31 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా 2,000 మంది రైతులు రోజు వ్యవసాయం గిట్టుబాటు కాక ఈ వ్యవసాయాన్ని వదిలేసి ఇతర వ్యాపకాల వైపు లేదు ఇతర ప్రాంతాల వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే సుమారుగా రోజు ఒక గ్రామం ఖాళీ అయిపోతూ ఉంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు రైతాంగాన్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రానికి వస్తే ఈ వ్యవసాయ సీజన్లో, గత ఖరీఫ్ సీజన్లో మనం పరిశీలన చేస్తే అన్ని పంటలు దాదాపుగా వరి ధాన్యం డబ్బు లేదో మేము మరుసటి రోజుకో మూడో రోజుకో ఇచ్చేస్తున్నాము, 24 గంటల్లో ధాన్యం అమ్మినటువంటి రైతుకి డబ్బులు పడుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మంచిదే, కానీ కొనుగోళ్లలో చాలా నిబంధనలు పెట్టి రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి పొగాకు పండించేటువంటి రైతులు వైట్ బర్లీ, బాక్ బర్లీ పేరుతో ఇవాళ చాలా ఎక్కువ మంది పేద రైతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి రైతులు ఇవాళ పంట వేస్తే దాన్ని సరిగా కొనుగోలు చేయక అటు వ్యాపారస్తులు లాభాలు సంపాదించారుగా, కానీ రైతుకు ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అసలు ఆ పంటనే నిషేధించండి, ఇవాళ వేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పద్ధతుల్లో ఇవాళ అన్ని పంటలు, మరి అటు ఉద్యానవన పంటలు, రాయలసీమ ఉద్యానవన పంటలకి హబ్బులాగా మారుస్తామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. నిజమే, హబ్ అంటే ఏంటి? ఊరికే పంటలు వేయించడం కాదు, ఆ పంటలకి మంచి ధరలు రావాలి, మంచి గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులు వారంతటికి వారే హబ్గా మారుస్తారు ఈ ప్రాంతాన్ని. ప్రతి రైతు ఇవాళ దానిమ్మ, నిమ్మ, ఉల్లి, టమోటో ఈ పంటలకి ధరలే లేవు. మరోపక్క నిమ్మ, బత్తాయి పరిస్థితి అలాగే ఉంది. ఇవాళ దానిమ్మ రైతులు మరి మొన్న కురిసినటువంటి వర్షాలకి నష్టపోయి ఇవాళ 1,40,000 రూపాయలు టన్ను ఉంటే ఇవాళ అది 60-70 వేలకి పడిపోయింది. అది కూడా ఇవాళ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేక ఆఖరికి ఇటుక లేకపోతే బొగ్గు తయారు చేసే వాళ్ళకి ఉచితంగా మీరు కోసుకొని తీసుకువెళ్ళండి అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ రైతాంగం ఆ పంటను వదిలేసి ఉన్నారు.
ఈ సంవత్సరం వ్యవసాయం పూర్తిగా ఇబ్బందుల్లో ఉంది, కష్టాల్లో ఉంది. రైతులంతా అప్పుల్లో కూరుకొని పోయారు. నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రైతుల సమస్యలు ఏమాత్రం పరిష్కారమే కావటం లేదు. ఈ సంవత్సరం పత్తి, మొక్కజొన్న, అరటి, దానిమ్మ, మిరప, ఉల్లి, టమోటా, వరి ఇలాంటి ఏ పంటకు కూడా ధర లేదు. ఒక పంట ధర ఉందయ్యా అమ్ముకుందామంటే ఆ విధంగా కూడా ఏ పంటకు ధర లేదు. పత్తిని అయితే వాళ్ళు 6,000 7,000 రూపాయల ప్రకారమే కొనుగోలు చేస్తున్నారు. ఉల్లి పంట గిట్టుబాటు లేక రోడ్ల పక్కన పారబోస్తున్నారు. టమోటా కూడా కోత కూలీలు రాకుండా రోడ్ల పక్కన పారబోస్తున్నారు, పశువులకు వదిలేస్తున్నారు. మొక్కజొన్న కూడా ధర లేదు, అరటికి కూడా ధర లేదు, దానిమ్మ పంట కూడా ధర లేదు, వరి ధాన్యం కూడా ధర లేదు. నరేంద్ర మోడీ అధికారులకు రాకముందు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పాడు. ఈయన చంద్రబాబు నాయుడు ఏమో వ్యవసాయాన్ని పండగ చేస్తా అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు పండగ రోజు వాళ్ళ పార్టీకి, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఆయనకు కూడా పండగనే. కానీ రైతులకు పండగ ఉందా? ఆయన ఏమంటాడు చంద్రబాబు నాయుడు పదే పదే విమానాశ్రయాలు డెవలప్ చేస్తున్నా, అమరావతిలో ఉన్న భోగాపురంలో విమానాశ్రయాలు కట్టిస్తున్నా అంటాడు. రైతులకు విమానాశ్రయాలు కాదు కావాల్సినది, రైతులకు గిట్టుబాటు ధర కావాలా?
అన్నదాత సుఖీభవ అనేటువంటి డబ్బులు కావాలా? వ్యవసాయాన్ని లాభసాటిగా నడిపించాలని మేము గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కర్నూలు జిల్లాలోనే కాకుండా మొత్తం 26 జిల్లాల్లో కూడా రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. పెట్టిన పెట్టుబడి ఏ మాత్రం కూడా రావడం లేదు. అధిక వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల పంటలన్నీ దెబ్బతినిపోయినాయి, కుళ్ళిపోయినాయి, నేలరాలిపోయినాయి పత్తికాయలన్నీ కూడా. కాబట్టి మేము డిమాండ్ చేస్తే ప్రతి పంటకు కూడా ఎకరానికి 50,000 రూపాయల ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా సంవత్సరంలో 4 సార్లు తుఫాను వచ్చి రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. అయితే ఈరోజు రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో నష్టపోయిన రైతులందరికీ పట్టా గిట్టుబాటు ధర కావాలని, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి స్వామినాథన్ సిఫార్సు మేరకు C+50 ధర ఇవ్వాలని, కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల జిల్లాలో ప్రధానంగా రైతాంగం పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం వలన గిట్టుబాటు ధర కావాలని, అదేవిధంగా ఈరోజు వరి పంట ప్రధానంగా వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, టమోటా కానీ, లేదంటే ఉల్లి కానీ, లేదా అనేకమైనటువంటి పంటలు రైతులు పండిస్తూ ఉన్నారు. వీరికి గిట్టుబాటు ధర కోసం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు సమాయత్తం అవుతూ ఉంది. ఈ సమాయత్తం కావడానికి రైతులను ఒక తాటిపైకి తీసుకొచ్చేకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రధానంగా నకిలీ విత్తనాలు, విపరీతంగా నకిలీ విత్తనాల వల్ల పత్తి రైతులు చాలా నష్టపోయేటువంటి అవసరం ఉంది. ఈరోజు నకిలీ విత్తనాలకు సంబంధించి ఈ జిల్లాలోనే తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 3 రాష్ట్రాల్లో నంద్యాల నుంచే నకిలీ విత్తనాలు సరఫరా అవుతూ ఉన్నాయి. దీనికి ముఠా నాయకులుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని ఈ ప్రాంతం నుంచే ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఇలాంటి అనేక అంశాల మీద ఈరోజు మేము పెద్ద ఎత్తున ముందుకు పోవాలని చెప్పేసి రైతు సంఘం మీటింగ్ పెట్టాం.